రాజమండ్రి నగరానికి ఒక ప్రత్యేకత, విశిష్టత ఉందని, దానిని మరింత విస్తృత ప్రచారం వచ్చేలా అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని ఎంపీ, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ తెలిపారు. పదకొండవ డివిజన్ విఎల్పురం పెద్దవీధి నుండి గడప గడపకు కార్యక్రమాన్ని ఎంపీ, వైసీపీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ నిర్వహించారు. పార్టీ శ్రేణులతో కలిసి ఆయన విస్తృతంగా పర్యటించారు. డివిజన్ పరిధిలోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో ముచ్చటించారు. ప్రభుత్వ పరంగా ఏమేమి సంక్షేమ పథకాలు అందుతున్నది లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. జగనన్న సంక్షేమ పథకాలు సక్రమంగా అందాలంటే మళ్లా ముఖ్యమంత్రిగా జగనన్నను గెలిపించాలని ఎంపీ భరత్ లబ్ధిదారులకు చెప్పారు. రాజమండ్రి నగరంలో ఎంపీగా తాను చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ఈ అభివృద్ధికి బ్రేకులు పడకుండా మరింత వేగంగా పరుగులు పెట్టాలంటే తనని ఎమ్మెల్యేగా గెలిపించమని అభ్యర్థించారు. గత టీడీపీ హయాంలో ప్రజా ప్రతినిధులు నగరాభివృద్ధిపై ఎటువంటి దృష్టి సారించలేదని, అలాగే ప్రజల సంక్షేమాన్ని కూడా పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. ఎన్నికల సమయంలో ప్రజల వద్దకు వచ్చి అవి చేస్తాం, ఇవి చేస్తామని అరచేతిలో వైకుంఠం చూపించి ఓట్లు వేయించుకుంటారని, గెలిచిన తర్వాత ఎన్నుకున్న ప్రజలకు కనీసం కృతజ్ఞతలు చెప్పరని అన్నారు. నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చానని, తన తుది శ్వాస వరకు ప్రజల మధ్యనే ప్రజలతోనే ఉంటానని చెప్పారు. సిటీ ఎమ్మెల్యేగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే నగరంలో మరింత అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రజలకు మాటిచ్చారు.
ఈరోజు పదకొండవ వార్డులో రాజమహేంద్రవరము ప్రతి ఇంటింటికి కూడా వెళ్తూ ఉన్నాము. సంక్షేమ పథకాల గురించి అయితే కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాల గురించి అయితే కానివ్వండి. గతంలో ఈ యొక్క విఎల్పురం ప్రాంతం కానీ, తిలక్ రోడ్ ప్రాంతం కానీ గతంలో ఏ రకంగా ఉండేది, ఇవాళ మనం ఏ రకంగా మార్చాము. మీరు చూస్తే ఆల్ బ్యాంక్ కాలనీ రోడ్ ఇదివరకు పుంత రోడ్లో ఉండేది. మనం వచ్చిన తర్వాత డబల్ రోడ్ చేసి ఎయిటీ ఫీట్ రోడ్ చేసాం. అదే రకంగా బిఎల్పురం దగ్గర నుంచి మళ్ళీ ఆల్ బ్యాంక్ కాలనీకి master plan road eighty feet road చేయించాం. తిలక్ రోడ్ మరి ఇదివరకు ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు వీధి, ఆ వీధి ఏ రకంగా ఉండేది, సెంటర్ డివైడర్ తీసుకొచ్చి మొక్కలు తీసుకొచ్చి లైటింగ్ పెట్టి ఏ రకంగా అందంగా తయారు చేసామో ఒక్కసారి ప్రజలను గమనించమని కోరుతాం. ఇవాళ రాజమండ్రి బ్యూటిఫికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నంబర్ వన్ సిటీగా తీర్చిదిద్దాము.